శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అనుమానికాధికరణం చెప్పుకున్నాం. నిన్న మొదలు పెట్టాము. నిన్నటి భాగం కొంచెం చెప్పుకున్నాం. ఒక్కసారి ఏం తలుచుకుందాం, ఒకసారి చర్చించుకుందాం. ఇక్కడ వాక్యంలో ఒక మహత్తు కంటే పరమైనదని చెప్పబడినది అవ్యక్తం అనేది ఒక ప్రధానమా శరీరమా అని ఇక్కడ ఈ ఘట్టంలో సాంఖ్యులు అంగీకరించిన తత్వాల్లో గూర్చి చెప్పినట్టు కనబడుతుంది. కానీ ఈ అవ్యక్తం ప్రధానమై ఉంటుంది. పైన చెప్పిన వివరాలన్నీ కూడా అర్థములు గుర్తించబడటం వల్ల ఇక్కడ ఒక చెప్పవలసింది మిగిలింది అదే అవటం చేత కూడా శరీరమే అవ్యక్త శబ్దం చేత చెప్పబడుతుంది. కాబట్టి ఆ శరీరంలో కారణావస్థలో సూక్ష్మంగా ఉండటం వల్ల అవ్యక్తమనే చెప్పబడుతుంది. ఆత్మ అవ్యక్తంగా సూక్ష్మంగా ఉన్నది కాబట్టి దాని గురించి చెప్పబడిందని చెప్పారు. అలాగే కొన్ని శాఖల వాళ్ళకి ప్రధానంగా కూడా ఇక్కడ అన్నట్లయితే కూడా శరీర రూపంగా ఇత్యాది వాక్యంలో కూడా రూపకంలో చేర్చబడిన శరీరం యొక్క గ్రహణం వల్ల కూడా వెనకటి గ్రంథం ఈ విషయాన్ని చూపుతుంది కదా అని ఈ సూత్రంలో చెప్తున్నారన్నమాట. ఇక్కడ బ్రహ్మ జిజ్ఞాస అధోతో బ్రహ్మ జిజ్ఞాస అని ఆ చెప్తాము. అంటే బ్రహ్మ జిజ్ఞాసను అంటే ప్రతిజ్ఞ చేసి మనకు బ్రహ్మ తెలుసుకోవాలి, బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలని ఒక జిజ్ఞాస కలుగుతేనే కదా అధాతో బ్రహ్మ జిజ్ఞాస అంటే మనకి తెలుసుకోవాలని కోరిక కలుగుతేనే కదా, జిజ్ఞాస కలుగుతేనే కదా అధాతో. అందుకని స్టార్టింగ్ కూడా అధాతో బ్రహ్మ జిజ్ఞాసనే ఈ సూత్రంలో చేశారన్నమాట. అలాని ప్రతిజ్ఞ చేసి అంటే బ్రహ్మ యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలని ప్రతిజ్ఞ చేసి బ్రహ్మ యొక్క లక్షణం చెప్పబడింది అనమాట. ఆ లక్షణం ప్రధానానికి కూడా సమానమని అలా ఆశంకించి ఈ సూత్రంలో అశబ్దాన్ని నిరాకరించబడింది అనమాట. ఇక్కడ వేదాంతాలకు బ్రహ్మ కారణవాదం విషయంలో కూడా గతి సామాన్యం ఉందని చెప్పారన్నమాట. నిన్నటి భాగంలో అది చెప్పుకున్నాం, మళ్ళీ ఒకసారి చదువుకుందాం స్టార్టింగ్ నుంచి. బ్రహ్మ జిజ్ఞాసను అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనే సూత్రం చేత ప్రతిజ్ఞ చేసి జన్మాద్యస్య యతః అని బ్రహ్మ యొక్క లక్షణం చెప్పబడింది. ఆ లక్షణం ప్రధానానికి కూడా సమానమే అని ఆశంకించి అది ఈక్షతే నాశబ్దం అనే సూత్రం చేత అశబ్దం అని నిరాకరించబడింది. వేదాంతాలకు బ్రహ్మ కారణవాదం విషయంలో గతి సామాన్యం ఉంది గాని ప్రధాన కారణవాదం విషయంలో లేదు అని ఇంతవరకు గడిచిన గ్రంథం చేత నిరూపించబడింది అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకా మిగిలిన ఒక ఆశంక చేయబడుతుంది. ప్రధాన అశబ్దం అని చెప్పింది అసిద్ధం. ఎందువలనగా కొన్ని శాఖలలో ప్రధానాన్ని ప్రతిపాదించేవిగా పైకి కనబడే శబ్దాలు వినపడుతున్నాయి. అందుచేత వేదసిద్ధమే అయినా ప్రధానానికి ఉన్న కారణత్వాన్ని గొప్పవారైన కపిలాది పరమ పరమ పురుషులు గ్రహించారని చెప్పవలసి వస్తుంది. అందువల్ల ఆ శబ్దాలు అన్యపరములే గాని ప్రధానాది పరములు కావు అని ప్రతిపాదించినంత వరకు సర్వజ్ఞమైన బ్రహ్మ జగత్తుకు కారణమని ప్రతిపాదించబడినది కూడా వ్యాకులమవుతుంది. అందుచేత ఆ శబ్దాలు అన్యపరాలని చూపడం కోసం ఈ తరువాతి గ్రంథం ప్రారంభించబడుతుంది. అనుమానికమపి అంటే అనుమాన ప్రమాణం చేత నిరూపితమైన ప్రధానం కూడా కొన్ని శాఖల వల్ల ప్రకారం శబ్దం కలదిగా శృతి ప్రతిపాదకంగా కనబడుతుంది. కాటకంలో మహతః పరహ అంటే మహత్తు కంటే అవ్యక్తం పరమైనది, అవ్యక్తం కంటే పురుషుడు పరుడని పఠించబడుతుంది. మహద్ అవ్యక్త పురుషులు ఏ పేర్లతో ఏ క్రమంలో సాంఖ్య స్మృతులలో ప్రసిద్ధంగా ఉన్నాయో అవే ఈ శృతివాక్యంలో గుర్తించబడుతున్నాయి. ఇక్కడ వరకు చెప్పుకున్నాం చాలు. ఇక్కడ అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని ప్రతిజ్ఞ చేసి బ్రహ్మ యొక్క లక్షణం చెప్పబడిందని, ఆ లక్షణం ప్రధానానికి కూడా సమానమే అని ఇక్కడ ఆ సూత్రం చేత అశబ్దం నిరాకరించబడింది అశబ్దం నిరాకరించబడింది. కాబట్టి ఇక్కడ వేదాంతులకు ఒక బ్రహ్మ కారణవాద విషయంలో ఒక గతి సామాన్యం అంటే సామాన్య విషయంగా ఉంది కాబట్టి ప్రధాన కారణవాదం విషయంలో లేదు అని ఇంతవరకు గడిచిన గ్రంథం చేత నిరూపించబడింది. ఇప్పుడు ఇంకా మిగిలిన ఈ ఒక ఆశంక చేయబడుతుంది. ఏంటది? ప్రధానం అశబ్దం చెప్పింది అసిద్ధం కదా అది. ఎందువల్లంటే కొన్ని శాఖల్లో ప్రధానంగా ప్రతిపాదించేవిగా పైకి కనబడే శబ్దాలు వినపడుతున్నాయి, శబ్దాలు కూడా నిరాకరించేశారన్నమాట. అందుచే వేదాలు సిద్ధమే అయినా కూడా ప్రధానానికి ఉన్న కారణత్వాన్ని గొప్పవారైన కపిలాది మహర్షులు గ్రహించారని చెప్పవలసి వస్తుందన్నమాట. ఇక్కడ కపిల మహర్షి అటువంటి వాళ్ళు గ్రహించారని చెప్పవలసి వస్తుంది. అందువల్ల ఆ శబ్దాలు అన్యపరములే కానీ అంటే ప్రధానాది పరములు కావని, శబ్దాలు అన్యపరములే అంటే ప్రధానంగా పరములు కావని చెప్పేస్తున్నారు. ఇట్లా అని ప్రతిపాదించినంత వరకు కూడా సర్వజ్ఞమైన బ్రహ్మ జగత్తు కారణమని ప్రతిపాదించబడినది కూడా వ్యాకులమవుతుంది కదా. అంటే సర్వజ్ఞమైన బ్రహ్మ జగత్తుకే కారణం అని ప్రతిపాదించారు కదా, ఆ కారణాన్ని కూడా ప్రతిపాదించింది కూడా వ్యాకులమైపోతుంది కదా, ఏంటి పరిస్థితి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అందుచేత ఆ శబ్దాలు అన్యపరాలను చూపటం కోసం ఈ తర్వాత గ్రంథం ప్రారంభించబడుతుంది అన్నమాట. ఇదంతా కూడా ఈ దీంట్లో ఇప్పుడు నుంచి వచ్చేదంతా ఆ శబ్దాలను కూడా నిరాకరించి శబ్దాలు కూడా అన్యపరాలను చూపడం కోసం ఇక్కడి నుంచి ప్రారంభించబడుతుంది అన్నమాట. ఇప్పుడు శబ్దాన్ని కూడా అంగీకరించారు కపిల మహర్షులు వాళ్ళందరూ అట్లా గ్రహించారని చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ అనుమానకమపి అని ఒక అనుమాన ప్రమాణం చేత నిరూపితమైన ప్రధానంగా కూడా చెప్తున్నారు. ఇక్కడ కొన్ని శాఖల వల్ల ప్రకారం శబ్దం కలదిగా అంటే శృతి ప్రతిపాదకంగా శృతిలో శబ్దం ప్రకారమే కదా చదువుతాం అన్ని కూడా.
శృతి ప్రతిపాదకంగా కనపడుతుంది. ఇక్కడ కాటకంలో అంటే ఒక మహత్తు కంటే అవ్యక్తం పరమైనదని, ఒక మహత్తు కన్నా అవ్యక్తమైందే కదా, అవ్యక్తం నుంచే కదా వ్యక్తమైంది, వ్యక్తం నుంచి అట్లా కదా. ఫస్ట్ శబ్దం, కాంతి, శక్తి, శబ్దం నుంచే అట్లా అవ్యక్తం నుంచి ఎన్ని వచ్చినాయి కాబట్టి ఇక్కడ మహత్తు కంటే అవ్యక్తం పరమైంది కాబట్టి, అవ్యక్తం కంటే పురుషుడు పరుడు కాబట్టి అని పఠించబడుతుంది. కాబట్టి ఇక్కడ మహద్ అవ్యక్త పురుషులు ఏ పేర్లతో ఏ క్రమంలో ఇక్కడ సాంఖ్య స్మృతులలో ప్రసిద్ధంగా ఉన్నాయో అవే ఈ శృతివాక్యంలో కూడా గుర్తించబడుతున్నాయని చెప్పారు అన్నమాట. ఇంకా ముందు ముందుకి ఇంకా చాలా బాగా రక్తిగా చెప్పుకునేట్టుంది. శబ్దాన్ని కూడా నిరాకరిస్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. తర్వాత ఇక్కడి నుంచి అంతా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం మనకు చెప్పింది ఒక నాలుగో వంతులో ఒక వంతు చెప్పుకున్నాం ఇప్పటి వరకు జరిగింది. ఇంకా 3 వంతులు చెప్పుకోవాలి మనం బ్రహ్మజ్ఞానం గురించి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.